హాయ్ అండి. తిరుత్తణి దర్శనం అయిపోయినాక మళ్ళీ వస్తా వస్తా అరవై కిలోమీటర్లోనే సోలింగ్పూర్ అనేది ఉంది. ఇక్కడ చాలా బాగుంటుంది, నరసింహస్వామి గుడి ఉంటుంది. ఇక్కడ మాత్రం ఫోన్ ఇలా పెట్టి ఇలా తీయగలుగుతున్నాను, ఎందుకనేది చెప్తాను. ఇక్కడైతే గుడి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి రోప్ కనిపిస్తూ ఉంది కదా, అదే zipline. ఇక్కడైతే ఎంతమంది ఉన్నారు కదా, దానికోసమే వెయిటింగు. మేము కూడా వెయిట్ చేసేస్తే ఎక్కేసాను. చాలా బాగుంది. ఇక్కడ చూసారా తామర పూలు ఎట్లా ఉందో. ఇక్కడ అమ్మేదే అవేను, వేరే ఇంక ఏ పూలు అమ్మటం లేదు, తామర పువ్వులేను. అవి చూస్తుంటే చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట ఇది zipline వెళ్ళేదానికి. ఇదైతే చూస్తుంటేనే నాకు భయం వేసింది, ఎక్కడ తెగి పడుతుందా అన్నట్టు అనిపిస్తుంది అవి చూస్తుంటే. అవి పోయే సౌండ్ చూస్తుంటే ఓ అని సౌండ్ అయితే వస్తూ ఉంది. ఒక లైన్కి నాలుగు, అటు లైన్ నాలుగుకి ఇటు లైన్ నాలుగుకి ఉంది అయితే రాను పోను. ఇక్కడ నుంచి చూస్తుంటే అసలుకి ఎట్లా ఉందంటే వ్యూ అలా ఉంది. నా లైఫ్లో పెద్ద కోరిక ఫ్లైట్ ఎక్కాలని అనేది. ఫ్లైట్ ఎలాగో ఎక్కలేమనిపించేసింది, కనీసం ఎలాగైనా ఆకాశంత హైట్ ఎగరలేకపోయినా కొంచెమైనా ఎగరగలిగాను అని అయితే అనిపించేసింది. హ్యాపీ అయితే ఫీల్ అయ్యాను నేను. ఇక్కడ నుంచి చూస్తుంటే తమిళనాడు మొత్తం కనిపిస్తుంది. మా పాప వాళ్ళు అయితే మన ఇల్లు ఎక్కడుంది చెప్పు మమ్మీ అని అయితే అడుగుతా ఉన్నారు. అక్కడే ఉంది చూస్తూ ఉండు, అద్దో మీ అవ్వ కనిపిస్తుంది అని అయితే చెప్తా ఉన్నా నేను కామెడీగా. అవునా అవునా అని అయితే అంటా ఉన్నారు. ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు ఎంత చిన్న చిన్నవి కనిపిస్తున్నాయో కొండలు, ఎటు చూసినా కొండలే, తమిళనాడులో ఎటు చూసినా కొండలే అంటారు కదా, అట్లాగే అనిపించింది నాకు దీని మీద ఎక్కినాక. ఇక్కడ నరసింహస్వామి గుడి ఉంది, చాలా బాగుంటుంది. లోపల చూసినామంటే అసలు ఒళ్ళే జిల్లు అని అంటుంది, అలా ఉంది దేవుడు. ఇంకా లోపలైతే వీడియోలు తీసేదానికి పర్మిషన్ ఉండదు కదా, అలా ఫోన్లు చూసినారంటే ఫోన్ లాకేసుకుంటారు. అంతేకాకుండా కోతులు కూడా విపరీతంగా ఉన్నాయి, తలలో పూలు ఉన్నా కూడా లాగేస్తూ ఉన్నాయి. మా పాప పూలు కూడా లాగేసినాయి. అయితే మళ్ళీ అయితే కొనిపెట్టుకున్నాను. ఇక్కడ దేవుడు ఇచ్చిన కాడ తామర పూలు ఇస్తారు కదా, మళ్ళీ స్వామివారి కాడ ఉండే తామర పూలు అయితే మనకి ఇస్తారు, అవి కూడా లాక్కుంటున్నాయి. నేనైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నా, అవి కూడా చూపిద్దాం అనుకున్న దగ్గరికి, అసలుకి ఇంకా సాధ్యమే కాలేదు. కోతులు ఆ రకంగా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఇంకా ఈ దీని లోపల పోయేటప్పుడు మాత్రం దా కోతులు లేవు, ఇంకా దిగినా కోతులే, బయటకు వచ్చినా కోతులే అట్లా ఉన్నాయి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పెళ్లి వీడియోలో కలుసుకుంటాము. పెళ్ళిలో రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చినారనేది చెప్తాను లాస్ట్లో, ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఎప్పుడైనా ఈ zipline ఎక్కున్నారా? ఎక్కే ఉంటారులేండి, నేనే ఎక్కలేదు, ఇప్పుడే ఎక్కాను ఫస్ట్ టైము. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎలాగో విమానం ఎక్కలేకపోయినా ఇదైనా ఎక్కామని నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. లైక్ కొట్టండి మా వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోండి.